Hello everyone, Jubilee Hills ఉప ఎన్నికలకి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో ఏ ఏ పార్టీ నుంచి ఎవరెవరు పార్టిసిపేట్ చేయబోతున్నారు ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello
Yes sir, ఉప ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. సో ఏ ఏ పార్టీ నుంచి ఎవరెవరు పార్టిసిపేట్ చేయబోతున్నారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే మాగంటి గోపీనాథ్ వాళ్ళ మిస్సెస్కి ఇచ్చేసారు, టికెట్ అనౌన్స్ చేసేసారు.
అవును,
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్లియర్ అయిపోయారు. ఇప్పుడు అభ్యర్థులు క్లియర్ కావాల్సినటువంటి వాళ్ళు పార్టీలు ఏంటి? ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్.
కాంగ్రెస్,
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిని అనౌన్స్ చేయడానికి ఢిల్లీ ఏఐసిసి రంగంలో దిగింది. ఆల్రెడీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఢిల్లీ వెళ్ళున్నారు. వాళ్ళు ఢిల్లీలో ఉన్నారు.
ఓకే,
ఢిల్లీలో ఈ అభ్యర్థుల ఎంపిక మీద కసరత్తు జరుగుతుంది. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి పేర్లో ప్రధానమైనది ఏంటి? నవీన్ యాదవ్ పేరు వినిపిస్తుంది, అలాగే అంజన్ కుమార్ యాదవ్ పేరు వినిపిస్తుంది, అలాగే సిఎల్ఎన్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఈ ముగ్గురు పేర్లు వినిపిస్తుంది. ఈ ముగ్గురులో ఎవరొకరు అభ్యర్థిగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ ముగ్గురులో ఎవరికి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది అని అంటే నవీన్ యాదవ్కి అవకాశం ఉందని చెప్పి ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now Delhi వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అయితే చివరి నిమిషంలో మారేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే బీజేపీ చాలా వేగంగా అడుగులు వేస్తుంది. బీజేపీ వ్యూహాత్మకంగా అభ్యర్థిని రంగంలో దింపే అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగు వేసి ఇక్కడ బీజేపీ రంగంలో దిగుతుందంటే తెలుగుదేశం పార్టీ ఓటర్సు చాలా కీలకంగా ఉన్నారు జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో. కాబట్టి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఎంపిక చేయాలనేది.
ఓకే,
ఎందుకనంటే జూబ్లీ హిల్స్లో సామాజిక వర్గ పరంగా తీసుకుంటే ముస్లిమ్స్ కానీ, యాదవులు కానీ, కమ్మ సామాజిక వర్గం కానీ, సినిమాకు సంబంధించినటువంటి సెలబ్రిటీస్ వీళ్ళు ఉన్నారు ప్రధానంగా. అయితే ఇక్కడ మాగంటి గోపీనాథ్ వరుసగా గెలుస్తూ వచ్చారు. అంటే కమ్మ సామాజిక వర్గం సాలిడ్గా అతనికి సపోర్ట్ చేసింది. ఎందుకు? తెలుగుదేశం పార్టీ లేదు కాబట్టి తెలంగాణలో. అదే తెలుగుదేశం పార్టీ రంగంలో ఉంటే కమ్మ సామాజిక వర్గం పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసే అవకాశాలు ఉండవు. అందుకే ఈ మధ్యకాలంలో కేటీఆర్ గారు లోకేష్ గారికి ఫోన్ చేయటం, నా తమ్ముడు ఫోన్ చేస్తే తప్పేంటి, కలిస్తే తప్పేంటి, బహిరంగంగానే కలుస్తాం అని చెప్పి మాట్లాడటం మొదలుపెట్టాడు.
ఎస్
సో ఇవన్నీ కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి జిమ్మిక్స్.
ఎస్ సార్, ఏమైనా పనిచేస్తాయి అంటారు ఇవి?
అంటే జనరల్గా సీరియస్నెస్. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కేటీఆర్ గారు వ్యవహరించినటువంటి తీరు చాలా డ్యామేజ్ చేసింది కదా అతనికి.
అవును,
ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచితే ఆయన అభిమానులు కానీ లేదా తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ కానీ వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తుంటే ఆ రాష్ట్రంలో సంబంధించిన సమస్య ఈ రాష్ట్రానికి ఎందుకు, మీరు ఇక్కడ చేయొద్దు, మీరు కావాలంటే వెళ్ళి ఆ రాష్ట్రంలో చేసుకోండి అని చెప్పి ఆయన దురుసుగా మాట్లాడారు. భారతదేశంలో ఉన్నాం, భారతదేశంలో తెలంగాణ కూడా ఒక భాగం అనే సోయి కూడా లేకుండా మాట్లాడారు అనేది ఆయన మీద అప్పట్లో కమ్మ సామాజిక వర్గం కొంత వ్యతిరేకంగా మాట్లాడింది.
సో ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కేటీఆర్. ఇప్పుడు ఉప ఎన్నిక వస్తుంది. ఈ ఉప ఎన్నిక అనేది చావో రేవో పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కన్నా కూడా తెలంగాణలో ఈ బి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సంబంధించి ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది. ఎందుకు ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కనుక ఇక్కడ గెలవకపోతే రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి స్థానం లేదనేటువంటి సంకేతం వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తుంది, కేసీఆర్ గారిని ఓడించి చాలా తప్పు చేశామని చెప్పి తెలంగాణ సమాజం భావిస్తుంది, రేవంత్ రెడ్డి గారిని అనవసరంగా గెలిపించామని చెప్పి లెంపలు వేసుకుంటున్నారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు కేటీఆర్ గారు.
Yes.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కనుక బీఆర్ఎస్ పార్టీ గెలవకపోతే తెలంగాణ సమాజం ఏమనుకుంటుంది అనేదానికి సమాధానం వస్తుంది.
ఎస్.
సో కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాన్ని కూడా నిలుపుకోలేకపోతే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి అనేది ఒక ప్రశ్న వస్తుంది. కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అంతే ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంటుంది. మరి బీజేపీ తీసుకుంటుందా అని అంటే బీజేపీ ఏంటి, డ్యూయల్ గేమ్ ఆడుతుంది ఇప్పుడు కూడా. మొదటి నుంచి కూడా ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అలాంటి గేమ్ ఆడింది, ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కూడా అదే గేమ్ ఆడింది.
Yes sir, ఇప్పుడు ఈ ఉప ఎన్నికల్లో ఏపీ నుంచి ఏమన్నా వీళ్ళకి సపోర్ట్ దొరుకుతుందంటే ఏమంటారు బీజేపీకి?
ఇప్పుడు బీజేపీ వ్యూహాత్మకమైన అడుగులు వేస్తుందా లేదంటే లోపాయికారిగా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తుందా అనేది ఆధారపడి ఉంది. ఇప్పుడు ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి బండి సంజయ్ని బీజేపీ అధ్యక్షుడిగా అప్పటికప్పుడు తొలగించారనేటువంటి ఒక అపవాదం ఆ పార్టీ మీద ఉంది.
ఎస్.
లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఇంకా తగ్గాలి ఓట్ బ్యాంకు, కానీ BR BJP party all of సడన్గా బండి సంజయ్ని అధ్యక్షుడిగా తీసేసి జీవ ఆయన కిషన్ రెడ్డికి ఇచ్చారనేది అప్పట్లో బీజేపీ మీద వచ్చినటువంటి ఆరోపణ.
ఓకే.
అంటే లోపాయికారి ఒప్పందాలు ఏదో బీజేపీకి అలాగే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి అనేది, పైగా బీజేపీలోకి విలీనం అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అనేది ఈ మధ్యకాలంలో కవిత దగ్గర నుంచి రేవంత్ రెడ్డి గారు, తర్వాత సీఎం రమేష్ ఇలాంటి వాళ్ళందరూ చెప్పారు, విలీనానికి సంబంధించి చర్చలు జరుగుతున్నాయి, నెగోషియేషన్ జరుగుతున్నాయి అని. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు బీజేపీకి.
ఓకే.
సో కాంగ్రెస్ పార్టీ గెలవకూడదు, ఏ పార్టీ గెలిచినా పర్వాలేదు, తను గెలవకపోయినా పర్వాలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ గెలవకూడదు అనే కాన్సెప్ట్ ఉంటుంది బీజేపీకి సహజంగా. అందుకే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బ్యాక్ స్టెప్ వేసింది బీజే బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి అనేది రాజకీయ వర్గాల్లో జరిగినటువంటి చర్చ. మరి ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీని కనుక ప్లే చేస్తే బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి కేక్ వాక్ గెలవడం అనేది.
ఓకే.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తెలంగాణ నాయకుల్ని పిలిపించుకున్నారు, ఇవాళ అమరావతికి పిలిపించుకున్నారు. అమరావతిలో పిలిపించుకుని మాట్లాడుతున్నారు, దిశానిర్దేశం చేయబోతున్నారు. అంటే బీజేపీ కూడా సీరియస్గా ఉందేమో అభ్యర్థిని పెట్టి గెలవాలి అనేటువంటి ఆలోచన చేస్తుందేమో అనేటువంటి భావన కలుగుతుంది. ఎందుకంటే బీ తెలుగుదేశం పార్టీ డైరెక్ట్గా సీ డైరెక్ట్గా అభ్యర్థిని నిలపకపోయినప్పటికీ కూడా కూటమి ధర్మం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ఉంది. కూటమి ధర్మం ప్రకారం ఇక్కడ ఖచ్చితంగా మద్దతు పలికే అవకాశాలు ఉన్నాయి బీజేపీ అభ్యర్థికి.
ఓకే.
మరి అలాంటప్పుడు బీజేపీ అభ్యర్థిని ఎలా ఎవరిని పెడతారు? ఇప్పుడు ఆల్రెడీ వినిపిస్తున్నటువంటి పేరులో దీపక్ రెడ్డి పేరు వినిపిస్తుంది. దీపక్ రెడ్డి ఎవరంటే తెలుగు యువత నుంచి వచ్చినటువంటి లీడరు. తెలుగు యువత నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అయ్యి తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత బీజేపీలో చేరి బీజేపీలో పనిచేస్తున్నాడు. అలాగే ఇంకొక ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా వినిపిస్తున్నాయి బీజేపీ తరఫు నుంచి. బట్ ఒక నందమూరి సుహాసిని గారి పేరు కూడా వినిపిస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీలో ఆవిడ, కానీ ఆవిడ ఆవిడని నించోబెట్టి బీజేపీ కూటమి అభ్యర్థిగా ఫోకస్ చేయాలనే ఆలోచన చేస్తుంది అనేటువంటిది ఒక సోషల్ మీడియాలో వస్తుంది.
ఓకే.
బస్ అది చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక అది సాధ్యం అవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోతే సాధ్యం కాదు. ఒకవేళ ఇన్ కేస్ బీజేపీ తరఫు నుంచి ఆవిడ సుహాసిని గారు పోటీ చేస్తే బహుశా చంద్రబాబు నాయుడు గారు అభ్యంతరం చెప్పకపోవచ్చు.
Yes.
Telugu Desam పార్టీ నుంచి అయితే అభ్యర్థిగా సుహాసిని గారికి పెట్టకపోవచ్చు. బట్ బీజేపీ తరఫు నుంచి అయితే బహుశా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు లేకపోలేదు. అది జరిగితే కనుక ఖచ్చితంగా గట్టి పోటీ బీజేపీ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీ అనేది ఒక బ్రాండు, ప్లస్ ఎన్టీఆర్ మనవరాలు అనేటువంటి బ్రాండ్ ఉంది, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ సిస్టర్ అనే బ్రాండ్ ఉంది.
ఎస్.
గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు కూకట్పల్లిలో. సో రాజకీయాల్లో అంత అనుభవం లేకపోయినప్పటికీ కూడా బీజేపీ తరఫు నుంచి అన్నింటిని పెట్టి ఒక బలమైనటువంటి అభ్యర్థిని మేము పెట్టాము అని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది. బట్ గెలుస్తారా అని అంటే మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మూడు కలిసి నిజంగా గ్రౌండ్ లెవెల్లో సీరియస్గా చేస్తే డెఫినెట్గా గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
మరి అంత పోటీ ఇస్తారా, అసలు ఆవిడ నిలిపే నిలబెడతారా అని అంటే డౌటే.
ఎస్.
అసలు బీజేపీ అభ్యర్థి ఎవరు అనేది కూడా వాళ్ళకి వాళ్ళకి బీజేపీ సరైనటువంటి అభ్యర్థి కూడా దొరకట్లా.
ఓకే సార్, అట్లానే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా, సో ఒకవేళ కాంగ్రెస్ది ఎలా ఉండిద్ది అనుకోవచ్చు మనం?
కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో సర్వశక్తులు ఓడుతుంది గెలవడానికి. ఎట్టి పరిస్థితుల్లో సర్వశక్తులు ఒడ్డి రేవంత్ రెడ్డి గారు తన గ్రాఫ్ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. సో ఆ క్రమంలో మరి mim పాత్ర ఏంటి అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ mim కనుక బీఆర్ఎస్ పార్టీకి గతంలో మాదిరిగా సపోర్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఎడ్జ్ ఎడ్జ్ ఉంటుంది.
అధికారంలో ఉంది.
లేదు కాంగ్రెస్ పార్టీ సాలిడ్గా కనుక బీజే mim చేసి ముస్లిం ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కానీ పడితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది, ఓడిపోయే అవకాశాలు ఉంటాయి.
ఎస్, అధికారంలో ఉంది కాబట్టి వారు వన్ సైడ్ అయిపోద్ది అనుకోవచ్చు సార్, మనం కాంగ్రెస్ గెలుస్తుంది అనుకోవచ్చా?
అలాంటి పరిస్థితి తెలంగాణలో కనిపించట్లే. వారు వన్ సైడ్ అయిన పరిస్థితి కనిపించట్లే ఆంధ్రప్రదేశ్లో లాగా.
ఇప్పుడు వారు అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా ఈజీగా గెలుస్తుందని చెప్పి చెప్పే పరిస్థితి లేదు. ఈవెన్ సర్వేల్లో కూడా ఇప్పుడు సర్వే సంస్థలు అంటే ఎవరి వాళ్ళే సర్వే సంస్థలు అమ్ముకుంటున్నారు. ఏ పార్టీకి ఆ పార్టీ సర్వే సంస్థలు కొనేస్తున్నాయి, వచ్చినటువంటి సర్వేని అనుకూలంగా మార్చుకుని ప్రచార ప్రచారానికి ఉపయోగించుకుంటున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కొన్ని సర్వేలను రిలీజ్ చేసింది. బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కొన్ని సర్వేలు రిలీజ్ చేసినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు.
ఓకే.
నిన్న కాక మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక సర్వే వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలుస్తుందని చెప్పి కొన్ని సర్వే సంస్థలు వచ్చాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ కొన్ని పేపర్లు కూడా, తెలంగాణ స్క్రైబ్ అని ఒకటి, తెలంగాణ నిజం అని ఒకటి, ఇలా రకరకాలుగా పేపర్లు పే పేర్లు పెట్టుకొని ఆ పార్టీ మీద ఈ పార్టీ, ఈ పార్టీ మీద ఆ పార్టీ దుమ్ము లేపుకుంటున్నాయి, దుమారం లేపుకుంటున్నాయి, దుమ్ము వేసుకుంటున్నాయి. సో కాబట్టి ఈ సర్వేలు కూడా నమ్మడానికి లేదు మనం.
Yes sir.
సర్వేలు కూడా అమ్ముడుపోతాయి, సర్వే సంస్థలు అమ్ముడుపోతాయి. డబ్బులు ఇచ్చేస్తే ఎవరికి కావాలంటే వాళ్ళకి అంకెలు మార్చేస్తాయి. దాదాపుగా నూటికి నూరు శాతం అదే పరిస్థితి నెలకొంది. కాబట్టి ఈ సర్వేలు కూడా నమ్మడానికి లేదు. ఒకటి మాత్రం చెప్పచ్చు, జూబ్లీహిల్స్లో ఉండేటువంటి పరిస్థితి, సామాజిక వర్గాల పరిస్థితి కానీ, లేదంటే అక్కడ ఈక్వేషన్ కానీ గమనిస్తే, mim కనుక కాంగ్రెస్ పార్టీకి గట్టిగా చేస్తే, హార్ట్ఫుల్గా చేస్తే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. లేదని అంటే గతంలో మాదిరిగా బీఆర్ఎస్ పార్టీకి తెర వెనుక సపోర్ట్ చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి.
Okay.
So Telugu Desam party, B J P, Telugu Janasena కలిసి అభ్యర్థిని నించోబెట్టినా కానీ బలమైనటువంటి గట్టి పోటీ ఇవ్వగలమేమో కానీ బట్ ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి చీల్చే అవకాశం ఉంది.
Okay.
Congress party vote బ్యాంక్ని అలాగే బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంక్ని కూడా ఎక్కువ చీల్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీఆర్ నిజంగా సీరియస్గా చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఓట్లు భారీగా చీలిపోతాయి. ఇది బీజేపీ అభ్యర్థిని పెట్టి తెలుగుదేశం పార్టీ కనుక డైరెక్ట్గా రంగంలోకి దిగి తెలుగుదేశం పార్టీ లీడర్లు కనుక పనిచేస్తే బీఆర్ఎస్ పార్టీకి భారీగా నష్టం చేకూరే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీకి స్వల్పంగా నష్టం చేకూరే అవకాశం ఉంది. ఈ బిఏ బీజేపీ కనుక గట్టిగా పోటీ చేస్తే కనుక బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయే అవకాశం ఉంది,
ఓకే. Okay.
Congress party గెలిచే అవకాశాలు ఉంటాయి. సో ఇది ఈక్వేషను. బీజేపీ ముస్లిమ్స్ mim కానీ సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, లేదంటే కష్టం. ఇప్పుడు బీ బీజేపీ అభ్యర్థిని పెట్టి గట్టిగా కనుక పోటీ చేసి గట్టిగా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి ఒకవేళ గెలుపు లేకపోయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఓట్లు భారీగా చీల్చుకునే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయి.
Okay. Okay sir, thank you.